Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ ముప్పై ముప్పై పేజీ ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ ముప్పై థర్టీ ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ ముప్పై, దాగునింతము, చిన్నదా దాగునింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాగునింతం ఇక్కడ గమనించండి, దీన్ని మనము సగం the the అనుకుంటాం. The the దీన్ని ద అని పలకాలి. సగం the the. ఈ ద అనే దానికి తలకట్టు అంటే ఆ జోడిస్తే అప్పుడు అది దాగా మారిపోతుంది, ద అని ఏర్పడుతుంది. The plus ఆ is equal to the. The తలకట్టు చేరిస్తే the. The అనే దానికి ఆ దీర్ఘము పెడితే అప్పుడు అది దా. దాకు గుడి ఇస్తే, దాకు గుడి ఇస్తే ది. దాకు గుడి దీర్ఘమిస్తే దీ. దాకు కొమ్మిస్తే దు. దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ. దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ. దాకు రుత్వమిస్తే ద్రు. దాకు రుత్వమిస్తే ద్రు. దాకు రుత్వం దీర్ఘమిస్తే ద్రూ. దాకు ఎత్తమిస్తే దే. దాకు ఎత్తమిస్తే దే. దాకు ఏత్వం దీర్ఘమిస్తే they they. దాకు ఐత్తమిస్తే దై దై. దాకు ఒత్తమిస్తే దో దో. దాకు ఒత్తం దీర్ఘమిస్తే దో దో. దాకు ఔత్తమిస్తే దౌ. దాకు ఔత్తమిస్తే దౌ. దాకు సున్నా పెడితే దమ్. దాకు రెండు సున్నాలు పెడితే దహ. ఇలా మీరు కూడా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, సరే, జాగ్రత్తగా చూడండి. దాకు తలకట్టిస్తే ద, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడి ఇస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దాకు కొమ్మిస్తే దు, దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు వృత్తమిస్తే దృ, దాకు వృత్తం దీర్ఘమిస్తే ద్రూ, దాకు ఎత్తమిస్తే దే, దాకు ఏత్తమిస్తే దే, దాకు ఐత్తమిస్తే దై, దాకు ఒత్తమిస్తే దో, దాకు ఓత్తమిస్తే దో, దాకు ఔత్తమిస్తే దౌ, దాకు ఒక సున్నా పెడితే దమ్, దాకు రెండు సున్నాలు పెడితే దహ. ఇవి ధాగుణింతములు. అయితే ఇప్పుడు ఇంట్లో కూర్చొని మరి ప్రాక్టీస్ ఎలా చేయాలో జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో ప్రాక్టీస్ ఏ విధంగా చేయాలి ఇక్కడ చూడండి. దాకు తలకట్టిస్తే దా, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడి ఇస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దాకు కొమ్మిస్తే దు, దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు వృత్తమిస్తే దృ, దాకు వృత్తం దీర్ఘమిస్తే ద్రూ, దాకు ఎత్తమిస్తే దే, దాకు ఏత్తమిస్తే దే, దాకు ఐతమిస్తే దై, దాకు ఒత్తమిస్తే దో, దాకు ఓత్తమిస్తే దో, దాకు ఔత్తమిస్తే దౌ, దాకు ఒక సున్నా పెడితే దమ్, దాకు రెండు సున్నాలు పెడితే దహ. ఇది దాగుణింతం. The the, the the, దు దూ, దృ దృ, they they దై, దో దో దౌ, దం దహ. ఇలా పలుకుతూ రాస్తూ ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye bye.